హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకి కింగ్డమ్ సేల్ నుంచి మరొక అప్డేట్ అయితే ఇచ్చేస్తున్నాను. సో శారీ సెక్షన్ లో శారీస్ అయితే ఫుల్ వెరైటీస్ అయితే వచ్చేసినాయి. కానీ ఈ రోజు మీకు స్పెషల్ వీడియో టాప్ సెక్షన్ నుంచి అయితే ఉండబోతుంది. సో టాప్ సెక్షన్ లో ఈ రోజు మీకు మంచి ఫుల్ వెరైటీ అయితే రీస్టాక్ అయిపోయింది. సో వాటి నుంచి కొన్ని మోడల్స్ అయితే ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. కానీ టాప్స్ వీడియో కూడా తీద్దాము అనుకున్నాను, కానీ అస్సలు వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే ఇంకా చాలా వరకు చాలా ఆన్లైన్ ఆర్డర్స్ అయితే పెండింగ్ ఉండిపోయినాయి. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ కింగ్డమ్ సేల్ లో ఆన్లైన్ ఆర్డర్స్ పెట్టిన వాళ్ళు ఎవరూ తిట్టుకోవద్దు. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు చేస్తూనే ఉన్నాము. సో శారీస్ వీడియో కోసం ఎదురు చూడొద్దు, తొందరగా స్టోర్ కి విజిట్ చేయండి. చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. సో టాప్ సెక్షన్ లోకి వెళ్ళి ఈ రోజు ఆ టాప్స్ లో కొత్త వెరైటీస్ ఏమొచ్చాయి. సో ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లోకి అయితే వచ్చేసాము. టాప్ సెక్షన్ లో ఈ రోజు Saturday special, so Kingdom sale special ఉంది. అలాగే సాటర్డే కూడా స్పెషల్ ఈ రోజు మీకు అందిస్తాను. ఈ రోజు అద్భుతం. ఫస్ట్ దీని నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ రోజు ఇది మీకు దొరికిద్ది కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, విత్ లైనింగ్ తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి విత్ లైనింగ్ తో వస్తుంది ఐటమ్. సో ప్యూర్ జార్జెట్ మీద పఫ్ హ్యాండ్స్ తో చూసారా, పెద్ద గేరా, పెద్ద ఫ్రాక్. ఈ రోజు స్పెషల్ ఛాన్స్ ప్రైస్. చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా full stone. So back side అంతా కూడా full stone, front and back full stone special collection ఈ రోజు నేను మీకు అందించేస్తున్నాను. సూపర్ లక్కీ ఛాన్స్ ప్రైస్ వింటే మాత్రం ఖచ్చితంగా లక్కీ ఛాన్స్ ఇది. సో కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీకు దొరికింది ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹235 మాత్రమే. కేవలం <clears throat> ₹235 మాత్రమే. ఒక ప్యాకెట్ లో ఫైవ్ వస్తే ఫైవ్ కావాలంటే తీసుకోండి, త్రీ కావాలన్నా తీసుకోండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో కింగ్డమ్ సేల్ నుంచి మీకు సూపర్ అప్డేట్. చూసారు కదా, అద్దరిపోయే స్పెషల్ కలెక్షన్ ప్యూర్ జార్జెట్ మీద ₹235 మాత్రమే. నెక్స్ట్ నైరా కట్స్ ఉన్నాయి, లాంగ్ టాప్స్ ఉన్నాయి, మాకు ఆలియా స్పెషల్ కావాలి అని. సో చూడండి, ఆలియా స్పెషల్ వర్క్, మొత్తం ribbon lace work with stone work with lining. ఈ రోజు అద్దరిపోయే ప్రైస్ మీకు. సో చూడండి, ఆలియా స్పెషల్ చూసారు కదా, మంచిగా ఉంది కదా స్పెషల్ గా, విత్ లైనింగ్ తో ఆలియా స్పెషల్ డిజైన్. ఈ రోజు ఇది కూడా మీకు Kingdom sale. Just colours combination చూడండి. కానీ ఒకటి మాత్రం చెప్పాలి, ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం మ్యాక్సిమం అవ్వట్లేదు. ప్లీజ్ దయచేసి ఎవ్వరు అనుకోవద్దు. దగ్గర దగ్గరగా 150, 200 దాకా ఉన్నాయి మనం చేయాల్సినవి. సో అమౌంట్ వేసిన వాళ్ళు కూడా కొంచెం కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను. అమౌంట్ వేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొంచెం వెయిట్ చేయండి, కొంచెం లేట్ అవుతున్నాయి. దయచేసి మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం అవ్వట్లేదు, ఏమీ అనుకోవద్దు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి four colours combinations with lining తో ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. జస్ట్ ₹235 మాత్రం.
వావ్.
మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, పెట్టండి. మాక్సిమం ఆన్లైన్ లో మీరు పెట్టండి ఆర్డర్. అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా పంపిస్తాను నేను. సో చూడండి, నెక్స్ట్ 249 లో మరొక స్పెషల్ ఓపెన్ చేస్తున్నాను.
Centre cut, wow.
Super గా ఉంటుంది. సో మొత్తం కూడా మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది, సెంటర్ కట్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ దీంట్లో only special two colour special వస్తాయి అనమాట. ఒకటి ఈ కలర్ వస్తుంది, ఒకటి గ్రీన్ వస్తుంది. ఒక ప్యాకెట్ లో ఫోర్ ఉంటాయి. అవి two special colour special chart అనమాట. యూనిఫామ్ కలర్స్ అడుగుతారు కదా, వాళ్ళ కోసం స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా కటింగ్ కూడా వస్తుంది centre part. So just ₹249 మాత్రమే. సూపర్ ఉంటుందండి, చాలా హెవీ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఈ రోజు మీకు దొరికింది ఇది కూడా మస్తు ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లోనే 249 లోనే. ఇది కూడా దీని వర్క్ చూడండి, భలే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, మొత్తం లేస్ నెట్టెడ్ లేస్ వర్క్ అనమాట. సో అంతేకాదు దీనికి ఇంకా స్పెషల్ ఉంది, చూపిస్తే చూడండి. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ లేస్ వర్క్ చూసారు కదా. ఒకసారి హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కి మొత్తం మళ్ళీ హ్యాండ్స్ కూడా రిబ్బన్ వర్క్, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఈ రోజు పెద్ద గేరాతో స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇది కూడా 240. ఓ బార్డర్ కూడా ఉందా? బార్డర్ కూడా ఉంది స్పెషల్ గా. సో ఇది కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹249 మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే రెడీగా ఉంది. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ అప్డేట్ ఈ రోజు XL, double XL, triple XL లో కూడా ఒక వెరైటీ వచ్చింది చూపిస్తాను. సో అంతకన్నా ముందుగా ఈ రోజు ఇంకొక స్పెషల్ అప్డేట్ ఇవ్వాలి మీకు. ఏంటి అనుకుంటున్నారు కదా. సో అన్న 2 పీస్ సెట్స్ లో ఒక మంచి సూపర్ ప్రైస్ అయితే ఇచ్చావు, కానీ డబుల్ ఎక్సెల్ సైజ్ లో ఎప్పుడు తెస్తావు? చూడండి, 2 piece sets first time మీకోసం పక్కా ఇంకా పర్ఫెక్ట్. డబుల్ ఎక్సెల్ అంటే డబుల్ ఎక్సెల్, నో డౌట్ అనమాట. చూడండి double XL size front part చూడండి, సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసరికి. సో ఒకసారి మనం ప్యాంట్ కూడా చూద్దాము, డబుల్ ఎక్సెల్ సైజ్ వచ్చిందా రాలేదా ఒకసారి. Perfect perfect double XL size అనమాట. ఈరోజు కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ చూడండి, Dasara special offer, special offer. So అందరూ చెప్తారు, మనం ఇస్తాం, అంతే తేడా. సో అందరూ మా దగ్గర ఆఫర్, మా దగ్గర ఆఫర్ అంటారు. సో ఆఫర్ అనేది మనం చెప్పే ఐటెంలో, చూపించే ఐటెంలో ఆ ఆఫర్ అని చెప్పేది కనపడాలి. సో అట్లాగా స్పెషల్గా ఉంటే మన దగ్గర. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి ఒకసారి. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే మీకోసం అనుకూలంగా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఆన్లైన్ ఆర్డర్స్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఎవ్వరు తిట్టుకోవద్దు ముఖ్యంగా. చూడండి నెక్స్ట్ మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా కూడా సూపర్ వర్క్ అనమాట, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఇందాక మీకు పేస్టల్ కలర్ చూపించా కదా, ఇది full dark matching double XL size. So ఇది కూడా చూడండి double XL, green matching, pink matching, yellow matching. ఇది కూడా 255. ఇవి డబుల్ ఎక్సెల్ సైజ్ లో ఉన్నాయి, 2 piece sets ₹245. చూసారు కదా, మస్తు కలెక్షన్. ఇంకా ఏం కలెక్షన్ రెడీగా ఉందో ఒకసారి చూద్దాం.
So next XXL with lining తో XXL చూడండి. Real mirror work, stone work, complete గా ముత్యాల వర్క్. సో అంతే కదా, డిజైన్ చూడండి, మస్తుంది కదా. Front and back two side full stone. నాకైతే పర్టికులర్ గా ఈ కలర్ కాంబినేషన్ మాత్రం భలే నచ్చిందండి. దీంట్లో నాలుగు రంగులు ఇచ్చాడు, నాలుగు రంగులు కూడా అద్భుతంగా ఇచ్చాడు. సో జనరల్ గా మనం చూస్తుంటాము, ఒక సెట్ లో కొంచెం ఒక రంగు బాగుంది, ఒక రంగు బాగాలేదు అట్లా అనుకుంటాం. దీంట్లో మాత్రం పర్టికులర్ గా అందులో XXL size అంటే ఎవరు, ఇది చూడండి, XXL size, XXL, XXL size, four colours మాత్రం అద్భుతంగా. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 325. సూపర్ ఉంది కదా 325కి. సో చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, విత్ లైనింగ్ తో ఫ్రంట్ పార్ట్ ముత్యాల వర్క్ మొత్తం కంప్లీట్ గా full stone, front and back with long ఫెరా, 325. Kingdom sale అంటే ఇంతకన్నా స్పెషల్ ఆఫర్ ఏం కావాలి మీకు? సో అక్కడితో కాకుండా మీకోసం ఇంకా స్పెషల్ వెరైటీ తీసుకొచ్చేసాను. సో త్రీ పీస్ సెట్స్ అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుండా ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. Three piece sets, three piece sets. Front work చూడండి, ఫ్రంట్ వర్క్ వస్తుంది, ప్యూర్ కాటన్ మీద వస్తుంది త్రీ పీస్ సెట్ వచ్చేసరికి. సో ఈ త్రీ పీస్ సెట్ వచ్చేసరికి ప్యాంటు మస్తుంది చూడండి, ప్యూర్ ఇక్కత్తు ప్యాంటు, దుప్పట్టా. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా ఇది, చూపిస్తా చూడండి. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా, చూస్తున్నారు కదా, చాలా పెద్ద దుప్పట్టా. ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, దీంట్లో అయితే డిజైన్స్ మోడల్స్ భలే ఉంటాయి, కలర్స్. ఈరోజు 349 స్పెషల్ ఆఫర్. సూపర్ ఉంది కదా, పెద్ద దుప్పట్టా with pant with work. Three piece sets చాలా మంది అడుగుతున్నారు, త్రీ పీస్ సెట్స్ కావాలి, కొంచెం రీజనబుల్ ప్రైస్ లో కావాలన్నా మాకు ఈజీగా 450, 500 అమ్మేలా కావాలని. సో మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ కింగ్డమ్ sale నుంచి జస్ట్ ₹349 మాత్రమే. Super item, don't miss it, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ రోజు మీ ముందుకి ఇంకొక వెరైటీ అయితే తీసుకొచ్చేసాను. పర్టికులర్ గా ఇలాంటి హ్యాండ్ వర్క్ ఐటమ్స్ లో ఫుల్ వెరైటీస్ ఉన్నాయండి, ఫుల్ స్టాక్ ఉందన్నమాట.
వావ్.
మొత్తం విత్ ఫస్ట్ హ్యాండ్స్ చూడండి, సూపర్ ఉంటుంది ఐటమ్. హ్యాండ్స్ చూడండి, సూపర్ గా ఉంటుంది మొత్తం. సో విత్ లైనింగ్ తో వస్తుంది, విత్ లైనింగ్ తో సూపర్ హ్యాండ్స్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో మొత్తం పెద్ద గేరాతో మొత్తం బటర్ఫ్లై చూడండి, ఫుల్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది మొత్తం ఇట్లా స్పెషల్ గా హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్. కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి, గ్రేయిష్, మొత్తం పేస్టల్ కలర్స్, సూపర్ ఉంటుంది. జస్ట్ 365. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో జస్ట్ 365. దీంట్లో టూ టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, అదేంటో చూపిస్తే చాలు. ఇది వచ్చేసి వర్టికన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. వర్టికన్ అంటే కొంచెం కాటన్ ఫీల్ మీద వస్తుంది. లేదు మాకు పట్టు ఫ్యాబ్రిక్ మీద కావాలనుకుంటే పట్టు ఫ్యాబ్రిక్ మీద కూడా ఉంది.
వావ్.
ఇది పట్టు ఫ్యాబ్రిక్ మీద చూడండి, సేమ్ పఫ్ హ్యాండ్స్ వస్తుంది. మొత్తం కంప్లీట్ గా విత్ Lining తో వస్తుంది.
Half part.
చూడండి, కంప్లీట్ గా ఫుల్ వర్క్ అన్నమాట. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్.
డార్క్.
దీంట్లో colours combination.
Dark with light.
So చక్కగా రెండు సెట్లు బుక్ చేసుకోండి. అంటే ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం కొంచెం లేట్ అవుతున్నాయి, అసలు అవ్వట్లేదు ఏమనుకోవద్దు. మాక్సిమం అవకాశం ఉన్నంత స్టోర్ విజిట్ చేయండి. కానీ మీరు ఆర్డర్ అయితే పెట్టండి, అవకాశం ఉన్నంత వరకు నేను పార్సిల్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? రెండు వెరైటీస్, ఎందుకంటే ఎనిమిది రంగులు వస్తాయి, రెండు టూ టైప్ ఆఫ్ క్లాత్స్ వస్తాయి, సూపర్ గా ఉంటుంది. ఇది రెండు సేమ్ ప్రైస్ ఈ రోజు జస్ట్ ₹365 మాత్రమే. నెక్స్ట్ 3XL లో కూడా మంచి అప్డేట్ వచ్చింది. కానీ 3XL లో దగ్గర దగ్గరగా ఒక 15-20 న్యూ డిజైన్స్ అయితే యాడ్ అయిపోయినాయి. దాని నుంచి ఒకటి రిలీజ్ చేస్తున్నా మీకు. చూడండి, నెక్ పార్ట్ మొత్తం కూడా real mirror work with lining తో సూపర్ ఉంటుంది అనమాట. పర్ఫెక్ట్ XXXL, చూసారా సైజు? పర్ఫెక్ట్ XXXL అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ మొత్తం రియల్ మిర్రర్ వర్క్ తో విత్ లైనింగ్ తో చాలా సూపర్ గా ఉంటుంది. మెటీరియల్ కానీ చూడండి.
బాగా డిజైన్ మామూలు.
సూపర్ గా ఉంటుంది. జస్ట్ ఈ రోజు offer price 355, XXXL with neck hand work తో 355. ఇది ఒక సెట్ లో స్పెషల్ కలర్స్ అంటారండి. ఒక సెట్ లో రెండు కలర్స్ వస్తాయి, ఇదొకటి అదొకటి, మొత్తం ఫోర్ వస్తాయి అనమాట. ₹355. చాలా ఉంది, కొత్త మోడల్స్ వచ్చినాయి, కొత్త వెరైటీస్ వచ్చినాయి. మన వాళ్ళు ఇంకా పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు, ప్రైసెస్ ట్రాక్ చేస్తూనే ఉన్నారు. సో మీరు మాత్రం రీసెల్లర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. తప్పకుండా ఇక్కడ మీకు మంచి వెరైటీ ఖచ్చితంగా మన స్టోర్ నుంచి అందుతుంది. ఓకేనా? సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో నెక్స్ట్ మీకోసం మరొక వీడియోతో వస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఈ వీడియో వరకు ఉపయోగపడిందంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకైతే షేర్ చేసేయండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.